ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
మరి 10 నెలలు చేసి 2 నెలలు చేయకపోవడం అనేది సరైన నిర్ణయం కాదు.
మనసంతి కరువాయ ఉయ్యాలో, మనసంత బరువాయ ఉయ్యాలో, ఒత్తిడి ఎక్కువాయ ఉయ్యాలో, చిత్తడి బతుకాయ ఉయ్యాలో, ఒత్తిడి ఎక్కువాయ ఉయ్యాలో, ఒత్తిడి బతుకాయ ఉయ్యాలో, అన్న రేవంతన్న ఉయ్యాలో, ఆదుకో మమ్మల్ని ఉయ్యాలో.
We want! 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 సీఎం గారు వెంటనే అన్నకొండ హామీని సీఎం గారు వెంటనే, SSA ఉద్యోగులను విద్యాశాఖలో వెంటనే SSA. We want! We want! Contract వద్దురా. కాంట్రాక్టు వద్దురా. కాంట్రాక్టు వద్దురా. We want! We want! We want! ఆవా విద్యాశాఖలో We want! We want! Contract వద్దురా. కాంట్రాక్టు వద్దురా. కాంట్రాక్టు వద్దురా. వర్ధిల్లాలి SSA ఉద్యోగుల ఐక్యత. SSA కదిలిందిరా.
CRT తెలుగుగా KGBV జనగాంలో పనిచేస్తున్నాను. మేము రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఐదవ రోజు నిరవధిక సమ్మె చేస్తున్నాము ఈరోజు. అదేవిధంగా ఈరోజు యాక్సిడెంట్లో మరణించిన మా SSA ఉద్యోగికి సంతాపం తెలియజేశాము. ఐదో రోజు నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు మేము మోకాళ్ళ పైన నిరసన తెలియజేశాము. మేము గత 18 సంవత్సరాలుగా దాదాపు 20,000 పైచిలుకు మందిని కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తూ చాలీ చాలని జీతాలతో చాలా బాధపడుతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము. పోయిన సంవత్సరము PCC అధ్యక్షునిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పటి CM గారు మాకు ఏదైతే హామీని ఇచ్చారో మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, అదే మాట మీద నిలబడి సంవత్సర కాలం గడుస్తుంది కదా, ఇప్పటికైనా మా బాధలను గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, మాకు పే స్కేల్ వర్తింపజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మా డిమాండ్లన్నీ నెరవేర్చుకునేదాకా ఎన్ని రోజులైనా సరే మేము ఈ నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము.
గత 15 సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో, చాలా వేతనాలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఎలాంటి ఇన్సిడెంట్ అయినా కూడా ఎలాంటి లబ్ధి మాకు లేదు. ఈరోజు మాతో సహతోటి ఉపాధ్యాయుడు, సహతోటి మెసెంజర్ దారిలో వెళ్తుండగా అకాల మరణం చెందినా కూడా మాకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎలాంటి ఏది కూడా మాకు బెనిఫిట్స్ రావడం లేదు. మేము గత 15 సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులతో, చాలా చాలా విధాల కుటుంబాలు ఆర్థికంగా వెనుకబడిపోతున్నాం. మేము చేస్తున్న పనిని గవర్నమెంట్ గుర్తించకుండా మమ్మల్ని, మేము మా ఏజ్ పెద్దగా అవుతుంది, ఏజ్ గడుస్తుంది కానీ మా రోజులు మారుతలేదు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా చాలా పెరిగిపోయాయి. ఇప్పుడున్న ఈ శాలరీ తోటి మేము కనీసం నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కోలేకపోతున్నాం. గవర్నమెంట్ ఈ ఐదవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా గవర్నమెంట్ దిగివచ్చి మా యొక్క డిమాండ్స్ పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం కూడా మా దృష్టిలో పెట్టుకొని వెంటనే విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేయాలని మేము వెట్టి చాకరీ చేయించుకుంటూ చాలి చాలి వేతనాలతో అతి తక్కువ జీతంతో పనిచేస్తున్నాం. ఇకనైనా ప్రభుత్వం గుర్తించి వెంటనే విద్యాశాఖలో విలీనం చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. గత సంవత్సరం 2023వ సంవత్సరం సెప్టెంబర్ 13వ తారీఖున హన్మకొండలో జరిగిన ఇదే మేము సమగ్ర శిక్ష నిరవధిక సమ్మె చేస్తున్న సమయంలో సెప్టెంబర్ 13వ తారీఖు నాడు మా సభా శిబిరం, సమ్మె శిబిరంకు వచ్చి నేనున్నాను, నేను ఛాయ్ తాగే అంత సేపట్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేసి జీవో ఇచ్చి పంపుతానన్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం జరుగుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మా గోస వినడం లేదు. ఈ రోజుకైనా ఇప్పటికైనా మీరు ఎక్కడున్నా కూడా మా యొక్క SSA ఉద్యోగుల ఆకాంక్షలను మీరు నెరవేరుస్తారని మేము ఈ సభా వేదికగా కోరుకుంటున్నాం.